JANABHERI NEWSకి స్వాగతం. బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం పంగులూరు గ్రామంలో అద్దంకి శాసనసభ్యుడు పానెం హనిమిరెడ్డి ఇంటింటికి తిరుగుతూ జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాలను వివరిస్తూ మళ్లీ జగన్ ముఖ్యమంత్రి అయితే అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా ప్రతి పథకము కొనసాగిస్తామని హామీ ఇచ్చారు.
కన్ఫామ్గా గెలుస్తున్నాడు. మొన్నటిదాకా చూస్తే వాతావరణం అంతగా ఏమి లేదు. ఈ రోజున హనిమిరెడ్డి అన్నకి ఏ ఎస్సీ వాళ్ళు చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా భయంకరమైనటువంటి జన జనసందోహం మొదలైంది. హనిమిరెడ్డి అన్న ఖచ్చితంగా పదివేలు పదివేలు పై చిలుకుతో మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
నువ్వు ఎలా చెప్పగలవు గెలుస్తున్నావని నమ్మకం?
ఈరోజు ఎస్సీ బీసీ మైనార్టీలు చేసినటువంటి మేలును బట్టి చెప్పగలుగుతున్నాను మొత్తం కూడా. ఈరోజు ఒక పేదవాడికి పెత్తందారు మధ్య పోటీ జరుగుతుంది. ఈ పేదవాడి పెత్తందారి మధ్యలో ఎస్సీలు బీసీలు మైనార్టీలు అంతా ఓ పక్క ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం మొత్తం ఓ పక్కన ఉంది. అయినా కూడా ఆయన జగన్ చేసినటువంటి మేలులు ఈరోజు చాలా బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా హనిమిరెడ్డి అన్న ఏ పల్లికి పోయినా ఏ వాడ పోయినా కూడా హనిమిరెడ్డి అన్న జనసందోహం కదులుతూ ఉంది. తప్పనిసరిగా హనిమిరెడ్డి అన్న గారు పదివేల మెజార్టీతో గెలుస్తున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్ అని దాంట్లో ముఖ్యమైన పథకం ఏంటంటే ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టాడు. దాని గురించి మీ అభిప్రాయం? ఆడవాడు ఓట్లు మొత్తం పడతాయి కదా.
అసలు ఎవరు వేసే చంద్రబాబు మాటలు బూటక మాటలని ఈరోజు నమ్మే ప్రజలు ఎవరు కూడా లేరు. కళ్ళబొల్లి మాటలు చెబుతున్నాడు ఆయన. మీకు అర్థం చేసుకోండి, కళ్ళబొల్లి మాటలు అంటే ఆయన చెప్పేదల్లా ప్రతి ఒక్కటి అబద్ధం, అది సత్యం.
వికలాంగులకి ఆరు వేలు ఇస్తానన్నాడు, ఉద్యాంత పిచ్చి నాలుగేళ్ళు ఇస్తా అన్నాడు. ఎంత మాత్రం నిజమైందని?
ఇప్పుడు ఈ రోజున ఆరు వేలు ఇవ్వడం అనేది జరిగే పనే కాదు. అవన్నీ కళ్ళబొల్లి మాటలు తప్పితే, ఆయన అన్ని అబద్ధం తప్పితే ఏం కూడా జరిగే కనకలేదు. ఒక జగనన్నతోటే సాధ్యం అవుతుంది ఏదైనా కానీ.
ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మీరు స్వాగతించారని చెప్పి అర్థమవుతా ఉంది. మే పదమూడున జరిగే ఎలక్షన్స్ లో మీరందరూ కూడా మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నాకు, నందిగం సురేష్ గారికి భారీ మెజార్టీకి గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. నేను ఇక్కడికి వచ్చే రోజున ఈ అద్దంకి అంతా ఏమో అట్లా అనుకుంటాం. ఈ రోజున అద్దంకి ప్రజల ఉత్సాహాన్ని చూస్తా ఉంటే ప్రతి ఊర్లో కూడా ఊరు ఊరికి ఊరు ఊరికి రెట్టింపు అవుతా ఉన్న పరిస్థితి నేను చూస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంతో పంగులూరు మండలం పంగులూరు ఎంతో క్రిటికల్ అని చెప్పి అందరు చెప్పుకుంటా ఉన్నారు బయట. ఈ రోజు మీ అందరి కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని చూస్తా ఉంటే పొంగులూరులో భారీ మెజార్టీ కొట్టబోతున్నా అని చెప్పి అర్థమవుతా ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందు ఉంది. మీరందరూ కూడా ఇదే ఉత్సాహాన్ని రేపు పదమూడో తారీఖున చూపించినట్లయితే మంచి మెజార్టీ, గొప్ప మెజార్టీ ఇక్కడ వస్తుంది. నేను నేను ఏదో నాలుగు మాటలు చెప్పడమే కానీ అసలు మీరు పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నట్టు పరిస్థితి అర్థమవుతా ఉంది. ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా, బటన్ ఎప్పుడు నొక్కాలా అని ఎదురు చూస్తా ఉన్నారు మీరందరూ కూడా. జగనన్న మీద మీరు జగనన్న చేసినట్టు ఐదు సంవత్సరాల సేవని మీరు ఒక్క రోజు సేవని రుణం తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నారని చెప్పి అనిపిస్తా ఉంది. ఐదు సంవత్సరాల నుంచి ఆయన మీకోసం పడ్డటువంటి కష్టం కానీ, ఆయన నొక్కినట్టు నొక్కినటువంటి బటన్ కానీ మన దేశంలోని ఏ రాష్ట్రం కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజున ప్రతిపక్షాలు చూస్తా ఉన్నట్లయితే ఎక్కడ కూడా ఒక మాటకి ఒక మాటకి పొంతన లేకుండా ఉన్న పరిస్థితి మీరందరూ గమనిస్తా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇస్తానన్నా ఒక్కరు కూడా ఒక్కరు కూడా నమ్మే పరిస్థితి కనబడలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా నేను ఒకటి ఒకటి ఇస్తాననుకున్నా, అది ఇవ్వాల. కేజీ ఇస్తాను, కేజీ బంగారం ఇస్తాను అనుకున్నా, అది ఇవ్వాల రాయల మరి ఎందుకో.